హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. కొంచెం సాడ్నెస్గా ఉన్నాను. ఏంటి, ఎందుకు అలాగ సాడ్నెస్గా ఉన్నాను అని మీకు ఈ వీడియోలో చెప్తాను. అలాగే నా వీడియో ప్లీజ్ కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. కిందన మీరు టైటిల్ చూశారు కదా, మీరు చేయకూడదు ఆ మిస్టేక్ అని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ప్లీజ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నేను చేసిన మిస్టేక్ ఏంటి అని ఇప్పుడు మీకు చెప్తాను. నేను చేసిన మిస్టేక్, పాత యూట్యూబ్ ఛానల్ ఉండేదండి నాకు. ఆ యూట్యూబ్ ఛానల్ ఆర్ఎల్ శ్రీ జ్యోతి వాసు శ్రీను వ్లాగ్స్ చాలా బాగా ట్రెండ్ అయ్యి బాగా లైక్స్ వచ్చాయి. అలాగే సబ్స్క్రైబ్స్ కూడా 2.600 సబ్స్క్రైబ్స్ ఉన్నారు. మంచి గ్రోత్ రీచ్ అయింది అనుకున్నాను. సక్సెస్ఫుల్గా వెళ్తున్నాను. వాచర్స్ కూడా దగ్గర దగ్గర లైవ్ వల్ల కొంచెం యూస్ఫుల్ అయ్యింది. బాగానే జరుగుతుంది, బాగానే వెళ్తుంది, యూట్యూబ్ ఛానల్ రన్ అవుతుంది అని అనుకునే టైంలో నాకు జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే ఫోన్ పోయింది. ఫోన్ పోయింది. ఒక 1 వీక్ వరకు నేను ఫోన్ పోయింది. నేను ఏమీ అనుకోలేదు, సరే ఫోన్ పోతే పోయింది అని ఊరుకున్నాను. తర్వాత మళ్ళీ నాకు ఫోన్, వేరే ఫోన్ నా చేతిలో ఉంది ఇప్పుడు. ఆ ఫోన్తో మళ్ళీ సరే అదే యూట్యూబ్ ఛానల్ మళ్ళీ కంటిన్యూ చేద్దామా అనేసి అనుకున్నాను. నాకు తెలీదు అదే అంటే ఆ జీమెయిల్ ఐడి ఉండాలి, ఆ పాస్వర్డ్ ఉండాలి, అలా ఉంటే మనకి యూట్యూబ్ ఛానల్ రన్ అయ్యేది అని తెలియదు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, యూట్యూబ్ ఛానల్ చాలా కష్టపడి చాలా ప్రయత్నించే శతవిధాలుగా ప్రయత్నిస్తామండి, అలాగే సబ్స్క్రైబర్స్ వాచర్స్ పెరగాలని. కానీ మీరు కూడా ఈ పొజిషన్కి రాకూడదని నేను ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి తెలియదు కాబట్టి తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ID or password, Gmail ID రెండు గుర్తు పెట్టుకోండి. రెండిట్లో ఏది గుర్తైనా పెట్టుకోండి ప్లీజ్. నేను చేసిన మిస్టేక్ మీరు ఎవరూ చేయకూడదని నేను ఈ వీడియో చేస్తున్నాను. నా స్వార్థం కోసం కాదండి. నా స్వార్థం అయితే నేను ఈ వీడియో చేయకపోవాల్సింది, కానీ నేను చెయ్యాలనుకున్నాను. మాలాంటి వాళ్ళు చాలామంది ఇదే యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకొని ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నాం కదా, అందుకోసమే నేను ఇది మీరు తెలుసుకుంటారని నేను చెప్తున్నాను. నేను చేసిన మిస్టేక్, ఈ ఛానల్ ఈ ఫోన్లో వచ్చాక నేను ఆ ఛానల్ కంటిన్యూ చేద్దామని స్టార్ట్ చేసి వేరే అంటే మా రిలేషన్ వాళ్ళే పిలిపించుకొని నాకు ఏం చేయాలి ఏం తెలియలేక అడిగితే వాళ్ళు అన్నారు, ఇలాగ జీమెయిల్ ఐడి ఉండాలి, లేకపోతే పాస్వర్డ్ అయినా ఉండాలి, అప్పుడే మనం రిటర్న్ అదే యూట్యూబ్ ఛానల్ కంటిన్యూ చేయొచ్చు అని చెప్పారు. నేను చేసిన మిస్టేక్ వల్ల ఆ కంటిన్యూ చేయలేకపోయానండి. మీరెవ్వరూ అలాగా చేయకండి ప్లీజ్, గుర్తుపెట్టుకోండి. లేకపోతే ఎక్కడైనా రాసుకుని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలా కష్టపడి నాకు 2.600 సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. కానీ చాలా కష్టపడ్డాను, చాలా అంటే తెలియనివి కూడా కొన్ని కొన్ని తెలుసుకున్నాను యూట్యూబ్ ఛానల్ వరకు. ఇప్పుడు మళ్ళీ రీప్లేస్గా మళ్ళీ స్టార్ట్ చేశానండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని, మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అంతగా నమ్మకపోయినట్టయితే పాత యూట్యూబ్ ఛానల్ ఐడి కూడా మీకు చెప్తాను, చూడండి ఒకసారి. ఆరిల్లి శ్రీజ్యోతి శ్రీను వాసు వాసు శ్రీను అని ఉంటుంది. పాత యూట్యూబ్ ఛానల్ ఆరిల్లి శ్రీజ్యోతి శ్రీను వాసు అని ఉంటుంది, వాసు శ్రీను అని ఉండిద్ది. ఇప్పుడు కొత్త యూట్యూబ్ ఛానల్ నేమ్ ఆరిల్లి శ్రీజ్యోతి శ్రీనివాస్ గారు. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ మిస్టేక్ చేయకండి. Thank you so much. Bye అండి. Thank you everyone.